దయచేసి అందరూ కూడా స్టేజ్ పైకి రా.
ఇస్తున్నాము. Give them a big round of applause. ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు. మీ సహకారం ఇంకా ఉత్సాహం వల్లనే గ్రామోత్సవం ఇంత సంబరంగా జరగబోతుంది. ఇక్కడ జరిగే ప్రతి మ్యాచ్ కేవలం ఆట కాదు, మన జీవితంలో ఒక అడుగు ముందుకేసి. Any PT, please come here, sir. Welcome to Lachamma garu. Please give her a big round of applause.
మరి మన ఊరి సంస్కృతి అద్దం పట్టే సాంస్కృతిక కార్యక్రమాలు మొదలు పెడదామా?
Give her a big round of applause.
ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసిన ఇషాఫౌండేషన్ వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు. సో మనం ఆల్రెడీ ఇంతకంటే ముందు, అంటే ప్రీవియస్ ఇయర్ ఎంతమంది ఇంట్లో పార్టిసిపేట్ చేశారు? Okay, so like, how was your experience? అంటే మెయిన్గా ఇది ఉద్దేశం, గ్రామోత్సవం చేయాలి అనే ఉద్దేశం ఏంటి అని అంటే, ఇప్పుడున్న ఫాస్ట్ మూవింగ్ కల్చర్లో కానివ్వండి, సోషల్ మీడియా ఇంపాక్ట్లో కానివ్వండి, ప్రతి ఒక్కరూ ఇంట్లో కూర్చొని లైక్ మన గ్యాడ్జెట్స్కి అలవాటు పడిపోయినారు. అలా కాకుండా గ్రామోత్సవం అనే ఒక థీమ్ పెట్టి దాంట్లో ప్రతి ఒక్క మెయిన్గా ఇంపార్టెంట్లీ విలేజెస్ని ఎక్కువ ప్రియారిటీ ఇస్తూ విలేజెస్లో ఉన్న ప్రతి ఒక్క యూత్ కానివ్వండి, లేదంటే ఇందాక చూసిన మనం ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్టెడ్గా ముందుకు వచ్చినారు. సో ఇదేంటి అని అంటే ఒక యూనిటీ తీసుకురావడానికి చేసిన ముఖ్య ఉద్దేశం. అండ్ హెల్త్ వారీగా కూడా బెనిఫిట్స్ మనం స్పోర్ట్స్లో చూసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మనం ఇప్పుడు సెడెంటరీ లైఫ్ అలవాటు పడిన తర్వాత వచ్చే కాన్సిక్వెన్సెస్ చాలా మెడికల్, అంటే మెడికల్ పరంగా మనకి చాలా ఇబ్బంది గురి చేసే అవకాశాలు ఉండడం వల్ల కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ తీసుకువస్తే కనుక మనం హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు, బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెంచుకోవచ్చు. అండ్ మెయిన్గా ఒక సెన్స్ ఆఫ్ అంటే స్పిరిట్, అంటే కాంపిటేటివ్ స్పిరిట్ అనేది కూడా పెంచుకునే అవకాశం ఉంటుంది. సో ఇందులో మెయిన్గా ఇషాఫౌండేషన్ మెయిన్గా చెప్పేది ఏంటి అని అంటే, నేను అనేది పోవడానికి చాలా వేస్ ఉన్నాయి. అంటే అహం అనేది రిజాల్వ్ చేసుకోవడానికి చాలా వేస్ ఉన్నాయి. బట్ అందులో స్పోర్ట్స్ కూడా ఒక ప్రధానమైన మెథడ్ అని చెప్పుకోవచ్చు. ఇందులో ఏంటి అని అంటే, మనం ఆటలో నిమగ్నమైన తర్వాత నేను అనేది ఒక సెన్స్ అనేది మనం మెల్లిగా వదులుకునే అవకాశం ఉంటుంది. ఒక యునైటెడ్గా ఒక టీం ద్వారా అయితే ఒక యూనిటీ అనేది వస్తుంది. సో ఇలాంటి వేరియస్ బెనిఫిట్స్ ఉండడము అండ్ ప్రత్యేకంగా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో గ్రామోత్సవం అనేది ఏర్పాటు చేయడము, అందులో నేను పాల్గొనడము అండ్ డివైఎస్ఓ గారి సపోర్ట్ ఉండడము, మెయిన్గా ఆర్గనైజర్స్ జయలేఖ గారు అండ్ ఇతర ప్రతి ఒక్క వాలంటీర్ చాలా కష్టపడి పనిచేస్తారు. అంటే వాళ్ళు వెనుకకి తగ్గరు వాలంటీర్స్లో. ప్రతి ఏ చిన్న పనైనా కానివ్వండి, మనము అరే ఇది చేయొచ్చు అని అనుకుంటాం జనరల్గా. ఇషాఫౌండేషన్లో మాత్రము వాలంటీర్స్ ఏ పనికి కూడా వెనుకాడకుండా చాలా నిమగ్నమత, అంటే ఒక ఏకాగ్రతతో, లేదంటే ఒక అంటే వాళ్ళని వాళ్ళని మర్చిపోయి చేసే సిచ్యువేషన్స్ నేను చాలా చూసాను ఇషాఫౌండేషన్లో. So I once again thank and I wish you all the very best. And ఇందులో మన రాజన్న సిరిసిల్ల నుంచి ఈ టీంలో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఫైనల్స్లో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you once.
మీరు మా జిల్లాను ఇషాఫౌండేషన్లో చేర్చుకున్నందుకు మీకు స్పోర్ట్స్ అథారిటీ రాజన్న సిరిసిల్ల నుంచి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, క్రీడాభివందనాలు తెలుపుకుంటాం. అదేవిధంగా లాస్ట్ ఇయర్ మన దగ్గర సెకండ్ ప్లేస్ వచ్చింది, ఈసారి ఫస్ట్ ప్లేస్ రావాలా. అదే కాకుండా ఇషాఫౌండేషన్ వాలంటీర్స్ నిజంగా వాళ్ళని చూసి లాస్ట్ ఇయర్ మేము కూడా కొన్ని నేర్చుకున్నాం. ఇందాక మేడం చెప్పారు, తనకు తన ఉన్న ఈగోను పోగొట్టడానికి ఈ రోజులలో ఉన్న పరిస్థితుల ప్రభావాలను బట్టి, అదే కాకుండా అంటే శారీరక మానసిక ఉల్లాసానికి దోహదపడుతుంది క్రీడలు. నిజంగా క్రీడలు కనుమరుగైనాయి. అంటే ఇప్పుడు సెల్ ఫోన్లు ఎక్కువ చూడడం వల్ల పిల్లలకు అనేకమైన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దానికి నిజంగా ఇషాఫౌండేషన్ సద్గురు వారికి, ఇషాఫౌండేషన్ కార్యకర్తలకి ప్రత్యేక ధన్యవాదాలు. ఇదే కాకుండా నెక్స్ట్ ఇయర్ కూడా ఈ రెండు గేములు కాకుండా ఇంకా మిగతా గేమ్లను కూడా మీరు ఇందులో చేర్చి మా జిల్లాకు కొంచెం అందరు అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా ఇంతమంది జమ అయినంటే మా పీఈటీలు పీఈడీలు దీనికి చాలా సోషల్ మీడియాలో బాగా చేశారు. ఇంకా కొన్ని సందర్భాల్లో అంటే కొన్ని విషయాల్లో కొన్ని అంటే ఎగ్జామ్స్ ఉండడం వల్ల కొంతమంది పిల్లలు రాలేకపోయారు. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా పార్టిసిపేషన్ చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఇషాఫౌండేషన్ వారికి మరి మీ అందరికీ పేరు పేరున క్రీడాభివందనాలు, ధన్యవాదాలు.
తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో. ఆ నింగి నేల కలయిక, భూతల్లి ఎదలో కదలిక, భూతల్లి ఎదలో కదలిక, మొదలయ్యే మొలకల వేడుక. ప్రాణం పోసే ప్రాణానికి ప్రాణం పోసినదెందరో, ఈ ప్రకృతికి పైలంగ పచ్చని రంగులద్దినదెందరో. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో. ఆ వేల ఏండ్ల చరితను తన వేరులల్లో దాసెను, సంచార జాతులు ఊళ్ళకొస్తే సెటు సేరా తీసెను. వేల ఏండ్ల చరితను తన వేరులల్లో దాసెను, సంచార జాతులు ఊళ్ళకొస్తే సెటు సేరా తీసెను. ఎన్నో మూగ జీవులకు తన గూటిలో సోటిచ్చెను, ఎన్నో మూగ జీవులకు తన గూటిలో సోటిచ్చెను. తరాల చరితకు ఆనవాళ్ళుగా ఫలాలను అందించెను. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో. ఓ పండుటాకులు ఎండుటాకులు రాలగా మారాకు తొడిగి, లేత లేత సిగురులకు ఊపిరులు పోసిందో. నరికిన ఇగురల్లురా కష్టాల కోర్చే తల్లిరా, నలుగురి ఆకలి తీర్చగా ఆరాట పడుతుందో. మోడుగా మారిన శివరకు కాటిలో నీ తోడు నిలిసే, కట్టెనే నీ సుట్టమై, కట్టెనే నీ సుట్టమై. మట్టిని తాకిన చేతుల మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో.
Volleyball. Madam, throw చేయండి. Ready, get start, throw, start. మీ పేరు, మీ విలేజ్ నేమ్. మీరు రండి ఇప్పుడు.
ఉండని, ఉండని.